నమస్తే అండి, ఎలా ఉన్నారు? ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి. మరి ఇలాంటి టైంలో రెగ్యులర్ వంటలు చేయాలంటే చాలా కష్టం కదా. అందుకని మన పెద్దవాళ్ళు అంటే పూర్వీకులు ఇలాంటి టైం కోసమనే మనకి పచ్చి పచ్చళ్ళు అనేవి కనిపెట్టారంటండి. నాకు ఈ మధ్య తెలిసింది. సో అందుకని చెప్పేసి ఈరోజు నేను ఒక వెరైటీ చేశానండి. మనకి స్టవ్తో పనే లేదండి, నూనెతో పని లేదు. సో ఎలా చేయాలో చూద్దామా అండి. ఒంటికి కూడా చాలా చలవంటండి ఇది. సో దానికోసం పెసరపప్పు ఉంటుంది కదా, దాన్ని కొంచెం తీసుకోవాలంటే ఇది మనకి క్వాంటిటీ ఇంట్లో ఉన్న వాళ్ళ ప్రకారం మనం అంటే ఎంతమంది ఉన్నారో దాని ప్రకారం తీసుకోవచ్చండి. మనం రెగ్యులర్గా వంటలు చేసుకుంటాం కాబట్టి ఎంత తీసుకోవాలో తెలిసిపోతుంది కదండి. ఇది నిల్వ అయితే ఉండదండి, వెంటనే మనం వాడేసుకోవాలి. సో దాన్ని చక్కగా ఒకటికి 2 సార్లు కడిగేసుకోవాలి. ఈ కడుక్కున్న తర్వాత మళ్ళీ నీళ్లు వేసి కనీసం ఒక గంట గంటన్నర నానబెట్టుకోవాలండి. ఈ వడపప్పు చేస్తాం కదండి, సో అలా వస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇది పచ్చి పచ్చళ్ళు మనం వడపప్పు డైరెక్ట్గా తినేస్తామండి ఉడికించకుండా, అందుకని చెప్పేసి దీంతో పచ్చడి చేస్తారన్నట్టు. తర్వాత ఈ విధంగా వడకట్టుకోవాలి. అంటే వాటర్ అంతా కూడా డ్రైన్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ ఉందనుకోండి మనకి పల్చగా అయిపోతుంది, అందుకని వాటర్ అంతా పోయినంత వరకు ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత ఇది డైరెక్ట్ మిక్సీలో వేసేసుకుంటున్నామండి, ఇంకేం చేయట్లేదు. డైరెక్ట్ మిక్సీలో వేసుకొని జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కారంకి ఎంత కావాలంటే అంత, అల్లం ముక్క చిన్నది, వెల్లుల్లిపాయలు మీకు ఆప్షనల్ అండి, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. మామిడికాయలు ఉంటాయి కదండి, ఈ కాలంలో మామిడికాయలు ఎక్కువ దొరుకుతాయి కాబట్టి పుల్లని మామిడికాయ తీసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి. కొబ్బరి కూడా తురుము మనం పచ్చిదెలగా తీసుకుంటాం కాబట్టి అది కూడా వేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. ఇందులో తీసుకున్న ఐటమ్స్ అన్నీ మనం పచ్చిగానే తింటామని, ఉడికించడం, ఫ్రై చేయడం ఇలాంటివి ఏమీ లేకుండా చక్కగా డైరెక్ట్గా తీసేసుకుంటాం కాబట్టి ప్రాబ్లమే ఉండదండి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని, కొంచెం ఓపిక ఉన్న వాళ్ళు రోట్లో రుబ్బుకోవచ్చండి. ఎండలు ఇలా ఉన్నాయి కాబట్టి మిక్సీ వేసుకోవడం బెస్ట్ కాబట్టి నేను మిక్సీలో అయితే వేసేసుకున్నానండి. దీనికి పోపు పెట్టడాలు అలాంటివి ఏం అవసరం లేదండి. వేడి వేడి అన్నంలోని ఈ పచ్చడి వేసుకొని నచ్చిన వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే ఇలా తినేసినా కూడా చాలా కమ్మగా ఉంటుందండి. మామిడికాయ పచ్చిమిరపకాయ కాంబినేషన్ ఎక్సలెంట్ కాంబినేషన్ కదండి. సో చాలా టేస్టీగా ఉంటుందండి ఇది, ఈ పచ్చడి అయితే మాత్రం. సో మనకి స్టవ్తో పని లేకుండా, నూనెతో పని లేకుండా పచ్చడి అనేది ఇమ్మీడియట్గా రెడీ అయిపోయిందండి. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.